నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు ఎక్కడా వెతుక్కోకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ చేయొద్దు, ఎలాంటి కాల్స్ కూడా స్వీకరించబడవు. ఈరోజు నేను ఒక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని మీకు ఎక్స్క్లూజివ్గా అందించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఎక్స్క్లూజివ్ అనే మాట ఎందుకంత స్ట్రెస్ చేసి నొక్కి మరీ చెప్పానంటే, ఈ వార్త ఇంతవరకు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎక్కడా రిపోర్ట్ కాలేదు, ఎవరికీ తెలియదు. సోషల్ మీడియా కూడా ఈ సమాచారం ఎక్కడా లేదు. బహుశా తెలుగు మీడియాలో నేనే ఫస్ట్ టైం ఈ న్యూస్ని ప్రజెంట్ చేస్తున్నాను అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు తాజాగా దొరికినటువంటి సమాచారం, కొన్ని వీడియోలు, కొన్ని ఆధారాలని నేను మీ ముందు పెట్టి మరీ ఈ వార్త అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సరే, ఉపోద్ఘాతం పక్కన పెట్టి అసలు మ్యాటర్ ఏంటయ్యా అంటే, సాయిరెడ్డి శాంతి ఇష్యూ తెలుసు కదా. ఆ అంశంలో, ఆ కేసులో ఇప్పుడు కొత్త ట్విస్ట్ అయితే వెలుగు చూసింది. ఎవరు ఊహించినటువంటి ట్విస్ట్. బహుశా కొంతమంది ముందుగానే ఊహించి ఉండొచ్చు, కానీ చాలామంది అయితే ఇలాంటి ట్విస్ట్ వస్తుందని చెప్పేసి ఎవరూ ఊహించలేదు. అలాంటి ట్విస్ట్ అయితే ఇప్పుడు తాజాగా వచ్చింది. ఏంటా ట్విస్ట్ అనేది తెలియాలంటే ఫస్ట్ అసలు ఆ కేసు గురించి బ్రీఫ్గా, ఎందుకంటే చాలా నెలలు అయిపోయింది, దాదాపు 6-7 నెలలు పైన అయిపోయింది కాబట్టి ఒక్కసారి ఆ అంశాన్ని బ్రీఫ్గా చెప్పి ఇప్పుడు తాజాగా ఎదురైనటువంటి ఆ ట్విస్ట్ ఏంటో కూడా వివరించే ప్రయత్నం చేస్తాం. కొన్ని నెలల క్రితం, బహుశా 6-7 నెలల క్రితం, కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి కొత్తల్లో దేవాదాయ శాఖ కమిషనర్కి ఒక లెటర్ వచ్చింది, ఒక పిటిషన్ వచ్చింది. మీ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి కాళింగిరి శాంతి అనేటటువంటి ఒక అధికారిని భర్త అయిన నేను, మదన్ మోహన్ అనబడే నేను మీకు అభ్యర్థిస్తున్నాను, మీకు పిటిషన్ పెట్టుకుంటున్నాను, మీకు కంప్లైంట్ చేస్తున్నాను అని చెప్పేసి ఒక లెటర్ పంపించారు. అందుట్లో ఏముందయ్యా అంటే, అయ్యా ఈ మధ్యకాలంలో తాజాగా నా భార్య ఒక బిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఆ బిడ్డకు జన్మనిచ్చేటటువంటి క్రమంలో నేను అసలు ఈ దేశంలోనే లేను, ఎక్కడో విదేశాల్లో ఉన్నాను. ఆ బిడ్డకు జన్మనిచ్చిన సంగతి కూడా నాకు తెలియదు. ఆ బిడ్డ కలగటంలో వెనకాల నా పాత్ర ప్రమేయం ఏమీ లేదు. రాజ్యసభ ఎంపీగా ఉన్నటువంటి vijay sai reddy ద్వారా ఆ బిడ్డను కన్నది అనేటటువంటి స్పష్టమైన సమాచారం నాకుంది. ఇది నైతికతకు సంబంధించిన అంశంతో పాటుగా అట్ the same time సర్వీస్కు సంబంధించినటువంటి అంశం కూడా, సర్వీస్లో ఇది ఒక రిమార్క్గా ఉండేటటువంటి అంశం కూడా. నన్ను మోసం చేసింది నా భార్య, కాబట్టి ఈ అంశం మీద పూర్తి స్థాయిలో విచారణ జరపండి, నాకు న్యాయం చెయ్యండి, ఆ బిడ్డకు తండ్రి ఎవరో తేల్చండి అని చెప్పేసి ఒక పిటిషన్, ఒక కంప్లైంట్ని దేవాదాయ శాఖ కమిషనర్కి సదరు మదన్ మోహన్ అనేటటువంటి వ్యక్తి ఇచ్చాడు.
ఇక అక్కడి నుంచి పెద్ద ఎత్తున రచ్చ, రభస, గొడవ, గందరగోళం, కొన్ని వారాల పాటు ఇదే అంశం. శాంతి సాయిరెడ్డి మధ్య ఏముంది, ఆ బిడ్డకు నిజంగానే సాయిరెడ్డి తండ్రైనా, ఎందుకు ఈ ఆరోపణలు వచ్చాయని చెప్పేసి ఇటుపక్క నుంచి అటుపక్క నుంచి ప్రెస్ మీట్లు, ఆరోపణలు, ప్రత్యారోపణలు, ఏడుపులు, పెడబొబ్బులు, ఇవన్నీ మీరు గమనించే ఉంటారు, చూసే ఉంటారు. ఒక్కసారి నేను చెప్తుంటే మీకు గుర్తు కూడా వస్తూ ఉంటాయి. సాయిరెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అసలు నాకేం సంబంధం, దుర్మార్గుడు, దుష్టుడు, ఇందుట్లో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరిని నేను వదిలిపెట్టను, కోర్టుకి ఈడుస్తాను, ఆఖరికి మీడియా ప్రతినిధులను కూడా కోర్టుకి ఈడుస్తానని చెప్పేసి మా ఛానల్తో సహా చాలా ఛానల్స్ మీద ఢిల్లీ హైకోర్టులో కేసు వేశారు, జస్ట్ ఈ వార్త ప్రసారం చేసినందుకు. ఇక శాంతి ఏముంటుంది, అసలు నాకు మదంతో సంబంధమే లేదు, మేము ఎప్పుడో విడాకులు తీసుకున్నాము, మాకు కొంతమంది పిల్లలు కూడా ఉన్నారు, ఆ నేపథ్యంలో మనస్పర్ధలు వచ్చి మధ్యలో విడాకులు తీసుకున్నాము, నేను సుభాష్ అనేటటువంటి వ్యక్తిని తర్వాత పెళ్లి చేసుకున్నాను, ఆ సుభాష్ ద్వారా కలిగినటువంటి బిడ్డే ఈ బిడ్డ, నా బిడ్డకు తండ్రి సుభాష్ అని చెప్పేసి నొక్కి మరీ చెప్పి, సాయిరెడ్డి తండ్రా సుభాష్ తండ్రా నాకెందుకు, నాకు అనవసరం, DNA test చేయండి, నాకు సంబంధం లేదని చెప్పేసి తేల్చండి, రేపటి రోజున మళ్ళీ నువ్వే తండ్రి అని చెప్పేసి ఎక్కడ మెలకపెడతారో అనేటటువంటి భయం నాకు కూడా ఉంది, నా ఆస్తిపాస్తుల్లో వాటా కోసం రేపు ఈ బిడ్డ రావచ్చు, కాబట్టి తేల్చండి అని చెప్పేసి మదన్ మోహన్ గట్టిగా వాదించాడు. సో మూడు పక్కల మూడు వాదనలు విన్నాం. ఇక్కడ బాకీ ఉన్న వాదన ఎవరిదయ్యా అంటే సదరు సుభాష్ అనేటటువంటి వ్యక్తిది. అసలు ఆ సుభాష్ అనే వ్యక్తి కనిపించడే, ఫోటోల్లో వీడియోలో చూడటం తప్ప మీడియా ముందుకు రాడే, ఇంత జరుగుతున్నా సరే తన స్టేట్మెంట్ ఇవ్వడే, అసలు ఎక్కడ బయటికి రాడే, మాట్లాడ్డని చెప్పేసి చాలామంది సందేహపడ్డాడు. ఇప్పుడు తాజాగా 2 నెలల క్రితం లేదా 3 నెలల క్రితం, దాదాపు సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో అతను బయటకు వచ్చాడు. బయటికి రావటం ఒక బాంబు పేలుస్తూ వచ్చాడు. బస్సు ఎవరికి తెలియనటువంటి అంశం కాబట్టి ఇప్పుడు చెప్తుంటే కొత్తగా ఉండొచ్చు. శాంతి అనేటటువంటి ఆవిడ నన్ను హెరాస్ చేస్తోంది, నన్ను బాధ పెడుతోంది, నాతో పాటుగా నా పిల్లల్ని, నా భార్యను కూడా ఇబ్బంది పెడుతోంది, మా మీద గొడవకు వస్తోంది, ఆవిడ బిడ్డకి నేనే తండ్రంటూ నా మీద నింద వేస్తోంది, అభాండం వేస్తోంది, ఆవిడ ఆవిడ భర్త కలిసి మొత్తంగా నన్ను టార్గెట్ చేస్తున్నారు, కాబట్టి నాకు న్యాయం చేయండి, నేను అవసరమైతే DNA టెస్ట్కైనా సరే సిద్ధం, నాకు శాంతికి ఎలాంటి సంబంధం లేదు, అసలు నాకు ఆ బిడ్డకి ఎలాంటి సంబంధం లేదు, నేను అమాయకుణ్ణి, నాకు ముందే నేను గవర్నమెంట్ ప్లేడర్గా ఉన్నాను కాబట్టి విశాఖపట్నం ఎప్పుడు తరచూ పెడుతూ ఉంటాను, ఆ క్రమంలో నాకు పరిచయం ఏర్పడింది, ఆ పరిచయం కాస్త కొన్నాళ్ళకి స్నేహంగా మారింది, ఈ లోపల కొన్ని వేరే గొడవలు కూడా వచ్చాయి. అయితే వన్ ఫైన్ డే నాకు ఫోన్ చేసి, నేను పురుడు పోసుకోవటానికి పలానా వైజాగ్లోని అపోలో హాస్పిటల్లో ఉన్నాను, నా చుట్టుపక్కల ఎవరూ తోడుగా లేరు, కాస్త రండి, కాస్త నాకు తోడుండండి, నాకు కాస్త భయం వేస్తుంది, నా భర్త కూడా ఇక్కడ దగ్గరలో లేడని చెప్తే మానవతా దృక్పథంతో ఆ రోజు నేను హాస్పిటల్కి వెళ్ళాను.
వెళ్ళిన తర్వాత అక్కడ హాస్పిటల్ వాళ్ళు వచ్చి అటెండెంట్గా, జస్ట్ సహాయకుడిగా సంతకం పెట్టండి, ఎవరూ లేరు ఈ అమ్మాయికి పాపం తోడుగా, పక్కన ఎవరో స్నేహితురాలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా సరిపోరు, ఎవరో ఉన్నారని చెప్తుంది కానీ ఆ స్నేహితులు కూడా నిరంతరం పక్కన ఉండట్లేదు, కాబట్టి మీరు కాస్త సంతకం పెట్టండి, అటెండెంట్గా సంతకం పెట్టండి అని చెప్పేసి నన్ను కోరారు. నేను జాలిపడి దయదలిచి ఆవిడ దుస్థితిని చూసి ఆ రోజు ఆ ఫామ్ మీద సంతకం పెట్టాను. అంతే తప్ప నేను ఆవిడకు భర్తను కాను, ఆ బిడ్డకు తండ్రిని కాను, నాకు ఈ గర్భానికి సంబంధం లేదు, నాకు ఈ పుట్టిన బిడ్డకు సంబంధం లేదని చెప్పేసి తాజాగా సిటీ సివిల్ కోర్టులో, హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టులో ఒక పిటిషన్ అయితే ఫైల్ చేశాడు. ఆ పిటిషన్లో కూడా ప్రతివాదిగా శాంతిని, ఆవిడ భర్తగా చెప్పుకునేటటువంటి మదన్ మోహన్ని, మిగిలిన కుటుంబ సభ్యుల్ని, బంధుమిత్రులు మొత్తానికి పార్టీగా చేసేసి మొత్తానికి పెట్టేశారు. ఈ విషయం తాజాగా వెలుగులోకి వచ్చింది. నాకు ఎక్స్క్లూజివ్గా ఆ సమాచారం, దాంతో పాటుగా ఆ యొక్క పిటిషన్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్ కూడా దొరికింది. నేను స్క్రీన్ మీద చూపిస్తూ ఉన్నాను, ఇంతకుముందు నుంచి మీరు చూస్తూనే ఉండొచ్చు. స్క్రీన్ మీద మీరు చూసేటటువంటి డాక్యుమెంట్ అదే, సిటీ సివిల్ కోర్టుకు సంబంధించినటువంటి ఆ పిటిషన్ కాపీ అన్నమాట. అందులో చాలా క్లియర్గా నేను డిఎన్ఏ టెస్ట్కైనా సిద్ధం, ఈ విషయాన్ని మదన్ మోహన్తో కూడా ఒకరోజు నాకు ఫోన్ చేసి అడిగాడు, ఏంటి నా భార్యకు నీకు సంబంధం ఏంటి, ఈ బిడ్డకు నీకు సంబంధం ఏంటని చెప్పేసి అడిగాడు. నాకే సంబంధం లేదు, ఫలానా కారణాల వల్ల నేను సంతకం పెట్టాల్సి వచ్చిందని చెప్పేసి ఆ రోజే నేను మదన్ మోహన్కి చెప్పాను. అయినా శాంతి నన్ను వేధిస్తోందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేస్తూ ఆ పిటిషన్ అయితే పొందుపరిచాడు. దాదాపు 30 పేజీలు ఉన్నటువంటి ఆ పిటిషన్ కూడా మీరు చూడొచ్చు, స్క్రీన్ మీద చూడొచ్చు. సో ఇప్పుడు ఇది కొత్త ట్విస్ట్గా మనం ఖచ్చితంగా భావించాలి. మదన్మోహనం సాయిరెడ్డితో సంబంధం అంటాడు, శాంతమో లేదు సుభాషే నా భర్త, సుభాష్ ద్వారా నేను బిడ్డను కన్నా అని చెప్పేసి చెప్తోంది. ఈ ట్రయాంగిల్ ఫైట్ జరుగుతున్నటువంటి క్రమంలోనే ఇప్పుడు తాజాగా సుభాష్ కూడా బయటకు వచ్చేసి అబ్బెబ్బెబ్బే నాకు కూడా సంబంధం లేదు. మరి ఎవరికి సంబంధం? ఈ ప్రశ్న అడిగితే మా పర్సనల్ విషయాలు మీకెందుకు అని చెప్పేసి కొంత గట్టిగా సమాధానం చెప్పొచ్చేమో. ఆడపిల్లకు సంబంధించిన అంశంలో ఎన్ని ప్రశ్నలు వేస్తారని చెప్పేసి కొంతమంది అడగొచ్చేమో. కానీ దీని వెనకాల అనేక అంశాలు ఉన్నాయి, కుట్రలు ఉన్నాయి. ఇదే మదన్ మోహన్ ఈ శాంతిని ఉపయోగించుకుని సాయిరెడ్డి విశాఖపట్నంలో బోలెడు అవినీతి చేశాడు, కొన్ని వందల కోట్ల రూపాయల, వేల కోట్ల రూపాయల భూ అక్రమాలకు పాల్పడ్డాడని చెప్పేసి కూడా ఆరోపణలు చేశారు. ఎలా? మదన్ మోహన్ నాకు సంబంధం లేదంటాడు, సాయిరెడ్డి నాకు సంబంధం లేదంటాడు, సుభాష్ ఇప్పుడు తాజాగా నాకు సంబంధం లేదంటాడు. ఏమిటిది? ఒక బిడ్డ గతి ఏమైపోవాలి?
కళ్ళు తెరిచినట్టు ఇప్పుడే పసికందుగా ఉన్నటువంటి ఆ బిడ్డ తన తండ్రి ఎవరని చెప్పుకోవాలి? తల్లి చెప్పింది నమ్మాలా, లేదంటే మిగతా వాదనలు నమ్మాలా? ఏంటి ఇన్ని సందేహాలు వస్తున్నాయి. అట్ the same time దీని వెనక కూడా అనేక ఆరోపణలు, అనేక కుట్ర కోణాలు, అనేక కుంభకోణాలు. ఆ మధ్యకాలంలో ఫైబర్ నెట్లో శాంతికి సంబంధించినటువంటి ఇద్దరు చెల్లెళ్ళని, ఒకరిని అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో, ఒకరిని లీగల్ డిపార్ట్మెంట్లో ఇదే సాయిరెడ్డి అక్కడ ఉద్యోగానికి పెట్టాడని, వాళ్ళ ద్వారానే, ఆ ఇద్దరిలో ఒకరి ద్వారానే చంద్రబాబు నాయుడు ఫైబర్ నెట్కు సంబంధించినటువంటి కేసు డాక్యుమెంట్లు కానివ్వండి, ఆ ఫైల్స్ కానివ్వండి మ్యానిపులేట్ చేశాడని చెప్పేసి, వాటిని రకరకాలుగా ట్యాంపరింగ్ చేశారని చెప్పేసి కూడా ఆ మధ్యకాలంలో జీవీ రెడ్డి వచ్చి ప్రెస్ మీట్లో పెట్టాడు. ఇది కొత్త ఆరోపణ మళ్ళీ. అందుట్లో ఒకరిని ఉద్యోగం నుంచి తీసేసినట్టున్నారు తాజాగా. అంటే ఏం జరుగుతోంది? ఒక మహిళని వాళ్ళ కుటుంబాన్ని ఉపయోగించుకొని ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా కుంభకోణాలు చేస్తారు, అక్రమాలు చేస్తారు, అరాచకాలు చేస్తారు అనేది అయితే అంతుపట్టిన విషయంగా ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు తాజాగా వెలుగు చూసిన అంశం ప్రకారం మనం చూసినట్టయితే ఇంకా అనేక డౌట్లు, అనేక సందేహాలు, అనేక ప్రశ్నలు వస్తున్నాయి. సరే, సుభాష్ ఏదో తాజాగా ఓ పిటిషన్ వేసాడు అనుకుందాం. మరి ఆ ఫోటోలు ఏంటి? ఎస్, చూడండి, మీరు కూడా చూడండి, గతంలో కూడా చూసుంటారు, నేను కూడా టెలికాస్ట్ చేస్తాను, చూస్తుంటారు. ఏదో భార్యాభర్తలాగా ఆవిడ కడుపు మీద చెయ్యేసి మరీ ఫోటో దిగాడు. ఏ స్నేహితుడైతే, తనకు సంబంధం లేకపోతే, కేవలం ఏదో సహాయకంగా పిలిస్తే వచ్చి సంతకం పెడితే మరి ఎంత క్లోజ్గా ఎందుకు ఫోటోలు దిగుతారు? పుట్టిన బిడ్డను ఆప్యాయంగా చేతుల్లోకి తీసుకుని మరి ఎందుకు చూస్తాడు? ఇద్దరు కలిసి వ్రతాలు కూడా చేసుకున్నారు కదా, సత్యనారాయణ స్వామి వ్రతం ఏదో చేసుకున్నట్టున్నారు. ఎలా చేస్తారు? భర్త లేకుండా వేరే పరాయి మగవాడితో వ్రతాల్లో, పూజల్లో, పునస్కారాల్లో పాల్గొంటారా? ఆవిడ ఆ రోజు నా భర్త అని చెప్పొచ్చు, పెళ్లి చేసుకున్నా అని చెప్పొచ్చు, కానీ అదే వ్యక్తి నాకు సంబంధమే లేదు అని చెప్పేసి కోర్టులో పిటిషన్ వేస్తాడు కదా. పిటిషన్ అబద్ధం కాదు కదా, కోర్టులో పిటిషన్ అబద్ధం కాదు కదా. ఎలా సాధ్యం ఇవన్నీ? తేల్చాల్సినటువంటి ప్రశ్న. అంతేకాదు, ఇంకా చాలా అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పుడు అందుట్లో నా ఇంటికొచ్చి శాంతి గలాబా చేసింది, దానివల్ల నా భార్య, నా పిల్లలు నా కూతురు భయాందోళనకు గురయ్యారని చెప్పేసి కూడా ఆ పిటిషన్లో మెన్షన్ చేశారు. అంటే అతనికి ఆల్రెడీ పెళ్ళైపోయింది. మరి పెళ్ళైపోయినటువంటి వ్యక్తిని నా భర్త అని చెప్పేసి ఆ రోజు ప్రెస్ మీట్లో ఎందుకు చెప్పింది శాంతి? తెలియనటువంటి పరిస్థితి. ఇప్పుడు మదన్ మోహన్ చెప్పేది నమ్మాలా? మదన్ మోహన్ సాయిరెడ్డి మీదే చెప్తున్నాడు, సాయిరెడ్డి మీదే వేలెత్తి చూపిస్తున్నాడు. ఆ మధ్యకాలంలో నారా లోకేష్ని కూడా కలిశాడు. ఈ అంశంలో తేల్చండి తేల్చండి, DNA test, DNA test, DNA test అంటున్నాడు. మరి తాజాగా సుప్రీంకోర్టు ఏమో భార్య అక్రమ సంబంధం ద్వారా బిడ్డను కన్నా సరే లీగల్గా కట్టుకున్నవాడే ఆ బిడ్డకు కూడా చట్ట ప్రకారం తండ్రి అవుతాడు, డిఎన్ఏ టెస్ట్ గురించి అడిగేటటువంటి హక్కు కూడా లేదు, ఎవరు పడితే వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ అడగటానికి వీల్లేదని చెప్పేసి జస్ట్ 2-3 రోజుల క్రితమే ఓ తీర్పు కూడా ఇచ్చిపెట్టింది.
ఈ తీర్పులు, ఈ కేసులు, ఈ గొడవలు, ఈ ప్రశ్నలు నువ్వు ఎవరిని నమ్మాలి? సుభాష్ని నమ్మాలా, సాయిరెడ్డిని నమ్మాలా, శాంతిని నమ్మాలా, మదన్మోహన్ నమ్మాలా, కోర్టు నమ్మాలా, కోర్టు పిటిషన్లు నమ్మాలా? ఏమీ తెలియనటువంటి ఒక గందరగోళపు స్థితి దీని వెనకాల ఉంది. అట్ the same time కుంభకోణాల ఆరోపణలు, అక్రమాలు, ఫైబర్ నెట్లో జరిగినటువంటి కొన్ని అక్రమాలు, దానికి సంబంధించినటువంటి ఆరోపణలు, మనకింకా తెలియని అనేక కాన్స్పిరసీ థియరీలు దీని వెనక ఉన్నాయి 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 ఉన్న మాట అయితే వాస్తవం. అయితే ఇక ఫైనల్గా కంక్లూడ్ చేసే ముందు చెప్పే మాట ఏంటయ్యా అంటే, శాంతికి సుభాష్కి ఎక్కడో చెడిందండి. ఈ మధ్యకాలంలో శాంతి సుభాష్ని ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద ఆపైనా సరే గొడవ పెట్టుకుంటుందండి. కాబట్టే ఇవన్నీ తట్టుకోలేకే సుభాష్ బయటపడిపోయాడు, కోర్టులో కేసు వేశాడని చెప్పేసి కొన్ని ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఆరోపణలు రావటమే కాదు, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ గొడవ పడుతున్నటువంటి వీడియోలు కూడా ఎక్స్క్లూజివ్గా నాకు దొరికాయి. ఒక్కసారి వాటిని కూడా స్క్రీన్ మీద చూపిస్తాను, చూడండి. చూశారు కదా, ఈ వీడియోలో ఉంది వాళ్ళే. సరే, దూరంగా ఉండటం వల్ల, కొంత సీసీ కెమెరా ఫుటేజ్ అవ్వటం వల్ల మనకి సుమారుగా తెలుస్తుంది తప్ప ఇక అచ్చుగుద్దినట్టుగా అయితే తెలియట్లేదు. నాకు వచ్చినటువంటి సోర్స్ ప్రకారం అయితే వాళ్లే, గొడవ పడుతున్నటువంటి వ్యక్తులు వాళ్లే. ఇప్పుడు ఈ కొత్త థియరీని నమ్మాలా? వాళ్ళ మధ్య గొడవ వచ్చింది కాబట్టి, మనస్పర్ధలు వచ్చింది కాబట్టి యూటర్న్ తీసుకున్నాడు అనేటువంటి ఈ థియరీని నమ్మాలా? పూర్తి గందరగోళంగా మారిపోయినటువంటి పరిస్థితి, డొల్లతనం ఉన్నటువంటి పరిస్థితి, అనేక అక్రమాలు, దుర్మార్గాలు, నీతి బాహ్యమైనటువంటి అంశాలు ముడిపడి ఉన్నటువంటి పరిస్థితి. ఇది కొత్త ట్విస్ట్ అన్నమాట. మరి ఇదంతా చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? మీరేమనుకుంటున్నారు? ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే నాకు చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.